శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Matrudevobhava Anadha Ashramam Shri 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 Sahasralingeswara దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు ఈ రోజున శ్రీమతి తిర్లపూర్ సుచిత్రారెడ్డి గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు అయినటువంటి టి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వినోదిరి రెడ్డి గారు, నితిన్ రెడ్డి గారు మనకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఇల్లవేళలా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసేటటువంటి శక్తిని ఆ భగవంతుడు వారికి అందజేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమతి తిర్లపూర్ సుచిత్రారెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ పరమశివుని ఆశీస్సులు పొందుతారనేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. శ్రీమతి తిర్లపూర్ సుచిత్రారెడ్డి గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఆశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. ఓం చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః. సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు, వ్యాపార అనుకూలతా ఫలసిద్ధిరస్తు, తథాస్తు.